హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? ఈ రోజు నేను kothapet బ్రాంచ్ లో ఉన్నాను అనమాట. సో kothapet బ్రాంచ్ లో చాలా చాలా వెరైటీస్, అలాగే మంచి యూనిక్ కలెక్షన్, అంతేకాకుండా లైట్ వెయిట్ లో ఉన్న నెక్లెస్ కలెక్షన్ ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ముకుంద జ్యువెలర్స్ మీకు తెలుసండి, ఇప్పుడు Kukatpally, kothapet మన ఖమ్మంలో ఉందన్నమాట. అండ్ అలాగే మీరు ఎక్కడెక్కడ నుంచి ఒకవేళ ఎక్కడో ఉన్నాము, ఇక్కడ రాలేకపోతున్నాము అనుకునే వాళ్ళు కూడా ఆన్లైన్ ద్వారా కూడా మన ముకుంద జ్యువెలర్స్ ని పర్చేస్ చేసుకోవచ్చు. మన ముకుంద జ్యువెలర్స్ కి ఎందుకు రావాలండి? ముకుంద జ్యువెలర్స్ లో విఎస్ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12% అయ్యస్, 12% కంటే ఎక్కువ లేదండి. అలాగే మేకింగ్ చార్జెస్ 0. సో మీరు కస్టమైజ్ చేయించుకున్నా కానీ మనకి మేకింగ్ చార్జెస్ 0 అన్నమాట. సో అందుకని చక్కగా మన ముకుంద జ్యువెలర్స్ కి వచ్చేసి లైట్ వెయిట్ లోనే గ్రాండ్ లుక్ కనిపించే ఐటమ్స్ ని మీ ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు. మీ దగ్గర ఉన్న ఇంట్లో నుంచి కూడా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా కొనొచ్చు అనమాట.
మరో ఫోన్.
సో ఇప్పుడైతే మనం నెక్లెస్ ఏంటో చూద్దాం. హలో, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను సార్.
చాలా చాలా బాగున్నాను. అండ్ ఫస్ట్ దీని గురించి మాట్లాడుకుందాం సార్, దగ్గర రండి.
యా
సో ఈ డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి. అండ్ దీని గురించి ఒకసారి చెప్తారా?
యా, ఇది వచ్చేసి పికాక్ డిజైన్ వస్తుంది, లైట్ టెంపుల్ వస్తుంది సార్ మనకి. సిమిలర్ ఇక్కడ అటు ఇటు కంటి టైప్ ఇచ్చాడు.
ఓకే,
లక్ష్మీదేవి ఎంబోజ్ లో. అండ్ కింద కూడా చూసుకున్నట్టే అయితే రూబీ స్టోన్ ఇచ్చాడు. కింద కంప్లీట్ మనకి రూబీ ఫోటోస్ ఇచ్చేసి చూడండి.
ఓకే. నెట్ వెయిట్ ఎంత ఉంది?
ఈ నెట్ వెయిట్ వచ్చేసి 38 గ్రామ్స్ వస్తుంది సార్.
38 గ్రామ్స్. చైన్ తీసేస్తే ఒకవేళ చేతిలో
సార్ అరౌండ్ చైన్ అనుకుంటే ఒక 32-33 గ్రామ్స్ వరకు వస్తుంది సార్.
ఎస్ చూడండి, 32 గ్రామ్స్ లోనే ఎంత గ్రాండ్ అపియరెన్స్ ఉందో కదా. ఎస్, సో ఇంకోటి గురించి ఇంకోటి చూపిస్తాను మీకు.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది లైట్ డీప్ నక్షి వస్తుంది సార్. ఒకసారి లక్ష్మీదేవి అండ్ స్టార్ట్ అవుతుంది. మధ్యలో కూడా మనకి ఎమరాల్డ్ వచ్చేసి చుట్టూన ఫోటోస్ ఉన్నాయి. అలాగే మళ్ళీ లక్ష్మీదేవి అండ్ లక్ష్మీదేవి ఐడియల్ వస్తుంది ఎంబోజ్ లో.
ఓకే,
కింద కూడా మనకి స్మాల్ లక్ష్మీదేవి, కింద వచ్చేసి మనకి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పల్స్ ఇచ్చారు సార్.
పల్స్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు.
ఇది నెట్ వెయిట్ వచ్చేసి మనకి 34 గ్రామ్స్ వస్తుంది సార్, ఇంక్లూడింగ్ చైన్ తోటి.
చైన్ అంటే
యా సార్, అరౌండ్ 29 గ్రామ్స్ వరకు. ఇంకా చైన్ వద్దు అనుకుంటే 29 గ్రామ్స్ వరకు వస్తుంది సార్.
29 గ్రామ్స్ వరకు చూడండి.
లైట్ వెయిట్ లో హెవీ లుక్ చూస్తుంది.
లైట్ వెయిట్ లో 29 గ్రామ్స్ లోనే ఎంత heavy look and antique collection లో ఎంత బాగుంది చూసారు నక్షి కదా.
అవును సార్, నెక్స్ట్ వస్తుంది.
ఎస్, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో డెఫినెట్ గా మాత్రం మీరు తీసుకోవాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ ద్వారా కనెక్ట్ అవ్వండి, దాన్ని ఇంకా వివరాలు తెలుసుకొని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకోటి చూద్దాము.
నెక్స్ట్ వచ్చి ఇంకా లైట్ వెయిట్ సార్. ఇది వచ్చేసి లైట్ యాంటిక్ వస్తుంది మనకి. పైన స్టార్టింగ్ వచ్చేసి లక్ష్మీదేవి వచ్చేసి కింద పీకాక్ వస్తుంది.
అవును,
కింద లేయర్ కూడా మ్యాంగో షేప్ వచ్చింది సార్. 2 లేయర్ టైప్ వస్తుంది మనకి. And ruby and emerald CZ combination వస్తుంది.
okay,
మధ్యలో లక్ష్మీదేవి అండ్ కింద వచ్చేసి పల్స్ ఇచ్చేసి గుట్ట అంటే పల్స్ కాంబినేషన్ వచ్చేసి కింద కూడా పెద్ద బిగ్ పల్స్ ఇచ్చారు.
ఇది హైలైట్ గా ఉంది గుత్తపూసలు.
ఇది నెట్ వెయిట్ వచ్చేసి తక్కువ వచ్చింది సార్.
సూపర్ సూపర్.
నెట్ వెయిట్ వచ్చేసి 25 గ్రామ్స్ వస్తుంది.
25 టోటల్ చూడండి, 25 గ్రామ్స్.
యా సార్, చిన్న పాపకైనా కానీ ఇంకేసి ఎవరైనా పెట్టుకోవచ్చు.
ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్
నెక్స్ట్ వన్ వచ్చేసి సార్ పచ్చి వర్క్ లో వస్తుంది.
కలరింగ్ ఎంత బాగుందో గోల్డ్.
Complete Lakshmidevi and peacock, Lakshmidevi and peacock alternate వస్తుంది. కింద కూడా మనకి సీజర్ స్టోన్స్ ఇచ్చాడు. అండ్ పెండెంట్ వచ్చేసి లక్ష్మీదేవి పెండెంట్ అండ్ సైడ్ అటు ఇటు పికాక్స్ వచ్చేసి కంప్లీట్ గా ruby emerald and CZ combination. కింద వచ్చేసి ఎమరాల్డ్ బీడ్ కాంబినేషన్ వచ్చేసి. దీని నెట్ వెయిట్ వచ్చేసి సార్ వచ్చేసి 39 గ్రామ్స్ ఉంది sir net weight, including back chain తోటి.
సూపర్ సూపర్.
అరౌండ్ బ్యాక్ చైన్ వద్దనుకుంటే 35 గ్రామ్స్ వరకు వస్తుంది.
35 గ్రామ్స్ వరకు వస్తుంది. ఎస్, బ్యూటిఫుల్ డిజైన్, చాలా బాగుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ వెయిట్ లో డీప్ నక్ష వస్తుంది సార్.
ఎస్
అండ్ పికాక్ తో స్టార్ట్ అయ్యి సైడ్ కూడా ఎమరాల్డ్ బీడ్ వస్తుంది, ఎమరాల్డ్ స్టోన్ వస్తుంది. కింద alternate same peacock with Lakshmidevi, peacock with Lakshmidevi వస్తుంది సార్. సేమ్ ఇటు కూడా అంతే వస్తుంది. మధ్యలో కూడా లక్ష్మీదేవి ఎంబోజ్ లో కింద ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చాడు. కింద కూడా same emerald beads and rice pearls ఇచ్చాడు.
yes, చూస్తే 50 గ్రామ్స్ ఇలా ఉంది.
చూడడానికి మనకు అలా హెవీ లుక్ అనిపిస్తుంది, but light weight sir. 37 grams వస్తుంది నెట్ వెయిట్.
ఇంకా చేంజ్ చేసేస్తే మనకి 30, 33,
33, 32 వరకు వస్తుంది సార్ చైన్ వద్దనుకుంటే.
33, 34 అలా వచ్చేస్తుందండి మనకి. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అన్నమాట. సో ఇలాంటి ఇంకా ఇలాంటి బోల్డ్ మీ కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉన్నాయన్నమాట. ఒకసారి చాలా చాలా ఒకసారి అలా చూడండి, షోరూమ్ అంతా ఒక్కసారి మీరు లుక్ వేసుకోండి. అండ్ చాలా చాలా బాగా ఆదరిస్తున్నారు మీరు అందరూ కూడా, చాలా చాలా thanks అండి. అండ్ అలాగే కంపల్సరిగా ఒక్కసారి మాత్రం విజిట్ చేయడం మాత్రం మిస్ చేసుకోకండి. సో ఫస్ట్ లాక్ అంటే కలెక్షన్ చూద్దాం రండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇప్పుడు ట్రెండ్ కదా బాగా, కంటే చాలా ట్రెండ్ నడుస్తుంది.
యా సార్, మొత్తం యా సార్ లైట్ వెయిట్ లో సార్, లైట్ వెయిట్ లో హెవీ లుక్ వచ్చేసి మీ మధ్య బాగా ట్రెండ్ వచ్చింది సార్ అసలు.
ఎస్, సో దీని ఎంత ఏంటి, దీని గురించి ఒకసారి చెప్తావా ప్రవీణ్?
యా సార్, ఇది లైట్ వెయిట్ వస్తుంది సార్, హాలో టైప్ వస్తుంది.
ఓకే
మధ్యలో వచ్చేసి అండ్ రౌండ్ షేప్ వచ్చేసి చుట్టూరు సీజెట్స్ అండ్ రూబీ పోటా స్టోన్ ఇచ్చారు సార్.
ఓకే,
కింద పెండెంట్ వచ్చేసి సేమ్ రౌండ్ షేప్ లో 2 లేయర్స్ టైప్ వచ్చాడు. 2 లేయర్స్ కూడా స్టోన్స్, వైట్ స్టోన్స్ అండ్ మధ్యలో ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారు సార్. కింద వచ్చేసి complete white stones and ruby beads ఇచ్చారు సార్.
అవును అవును, ఓకే.
దీని వెయిట్ వచ్చేసి మనకి 14 గ్రామ్స్ ఉంది sir net weight.
14 grams,
Yeah sir,
14 grams మాత్రమే. తులం కంటే 4 గ్రాములు ఎక్కువ. సో ఆలోచించండి, విఏ లేదు, సారీ విఏ 2 to 12%. So కొన్నిటికి అంటే చాలా 6, 7 అలానే ఉంటది. మొన్న అయితే 3 days offer కూడా పెట్టారండి, దాంట్లో ఆఫర్ కూడా ఇచ్చారు మొన్న. సో మేకింగ్ చార్జెస్ లేవు. డెఫినెట్ గా అయితే విజిట్ చేయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటే డీటెయిల్స్ కనుక్కోండి. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్.
28 గ్రామ్స్ తీస్తుర్రా?
వావ్, కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నాయో అసలు. పల్స్ దీని గురించి చెప్తావా ప్రవీణ్?
యా సార్, యా సార్, ఇది వచ్చేసి ఇది సేమ్ హాలో వస్తుంది. మధ్యలో వచ్చేసి పల్ కాంబినేషన్ అండ్ కింద వైట్ స్టోన్స్ అండ్ రౌండ్ లో రూబీ బీడ్స్ వచ్చాయి.
ఓకే,
పెండెంట్ వచ్చేసి మధ్యలో వచ్చేసి రూబీ బీడ్స్ అండ్ చుట్టూరా వైట్ స్టోన్స్ అండ్ కింద కూడా 2 లేయర్ బీడ్స్ ఇచ్చాడు సార్. 1 లేయర్ పల్స్ ఇచ్చాడు, 1 లేయర్ రూబీ బీడ్స్ ఇచ్చారు సార్.
అవును అవును.
దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి సార్ ఇది
నెట్ వెయిట్ ఎంత ఉంది?
నెట్ వెయిట్ వచ్చి 16 గ్రామ్స్ ఉంది సార్. ఇది 16 గ్రాములే సార్.
16 గ్రాములేనా? ఎంత గ్రాండ్ లుక్ కనిపిస్తుంది అసలు. ఈ పెండెంట్ ఎంత పెద్దగా ఎంత గ్రాండ్ గా ఉందో చూడండి.
అవును సార్.
కేవలం 16 గ్రాముల్లోనే అదిరిపోయే నెక్లెస్, కంటే నెక్లెస్ అన్నమాట. అస్సలు మిస్ చేసుకోకండి, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
వావ్, ఎంత బాగున్నాయో అండి ఒక్కొక్క ఐటమ్. చూస్తున్నా కొద్ది అలా చూడాలనిపిస్తుంది నాకు. అసలు ఎంత బాగుందంటే ప్రవీణ్, దీనికి ఒక మంచి పెండెంట్ కూడా కావాలంటే చేసుకోవచ్చు.
యా సార్, పెండెంట్ కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే విడిగా కూడా ఇలా కూడా పెట్టుకోవచ్చు సార్. పైన వచ్చేసి లక్ష్మీదేవి, కింద వచ్చేసి రూబీ పోటాస్ అండ్ ఎమరాల్డ్ పోటాస్ కాంబినేషన్ ఇచ్చారు. కింద వచ్చేసి మన కంప్లీట్ ప్లెయిన్ డిజైన్ లో ఇచ్చారు.
ఓకే, ఇచ్చాడు. అవును,
ఇన్కేస్ కింద కావాలనుకుంటే మీరు లాకెట్ యాడ్ చేసుకోవచ్చు, లాకెట్ లేకుండా పెట్టుకోవచ్చు, లాకెట్ తోటన్నా పెట్టుకోవచ్చు.
చాలా డిఫరెంట్ గా ఉంది.
యా సార్, లుకింగ్ వైజ్ అయితే డిఫరెంట్ సార్. ఇది వెయిట్ వచ్చేసి 28 గ్రామ్స్ ఇంక్లూడింగ్ చైన్ తోటి.
ఓకే, 28 గ్రామ్స్ అండి. వర్త్ అంత కొంచెం హెవీగా కనిపిస్తుంది ఇది.
యా
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దామా? నెక్స్ట్, వావ్, ఇక్కడ ఎవరు రామ్, ఎవరు అమ్మవారైనా లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు.
లక్ష్మీదేవి.
ఓకే, అండ్ దీని డిజైన్ కూడా చాలా బాగుందబ్బా.
యా సార్, ఎంగ్రేవింగ్ డిజైన్ వస్తుంది మనకి.
ఓకే
అండ్ ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది సార్ పైన కూడా మనకి, కంటె పైన కూడా.
ఓకే,
కింద లాకెట్ కూడా డిటాచబుల్ వస్తుంది. లాకెట్ కూడా కంప్లీట్ నీట్ అండ్ క్లీన్ వస్తుంది సార్. లక్ష్మీదేవి కానీ ఇంకా సార్ రూబీ పోటస్ డిటాచబుల్ లాకెట్ వస్తుంది సార్ మనకి.
అవును, డిటాచబుల్ కదా పెండెంట్. ఓకే ఓకే,
కుందన్లో వస్తుంది స్టోన్స్ కూడా మనకి. కింద వచ్చేసి మనకి ruby beads, emerald beads and pearls combination లో ఇచ్చారు.
ఒకవేళ ఇది లేకుండా కూడా తీసుకోవచ్చా?
పెట్టుకోవచ్చు సార్. ఇంతకుముందు మనం ప్లేన్ చూసాం కదా సార్.
లేదు, కొన్ని కొనే వాళ్ళకి సపరేట్ కొనుక్కునే అవకాశం ఉందా?
ఓకే, యా సెపరేట్ కూడా అవైలబుల్ ఉన్నాయి సార్ మన దగ్గర.
ఓ అవునా,
విడిగా ఈ లాకెట్ వద్దంటూ ఇలా ప్లెయిన్ వరకు కావాలంటే ప్లెయిన్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి సార్ మనకి.
సూపర్. చూసారు కదండి, ఇది ఎంత పడుతుంది నెట్ వెయిట్?
యా సార్, ఇది నెట్ వెయిట్ వచ్చేసి సార్ మనకి 42 గ్రామ్స్ పడుతుంది ఇంక్లూడింగ్ చైన్ తోటి.
42 గ్రామ్స్. డెఫినెట్ గా విజిట్ చేయండి. ఓకే, నెక్స్ట్ సూపర్ గా ఉన్నాయి. మీకు టకా టకా చూపిస్తున్నానండి, ఎందుకంటే మీ టైం అసలు వేస్ట్ చేయం మేము. వావ్, ఎంత బాగుంది ప్రవీణ్, దానికి బాగానే చూస్తున్నాను నేను.
కొద్దిగా లేటెస్ట్ సార్, కొద్దిగా లేటెస్ట్ అనుకుంటే బ్లాక్ థ్రెడ్ విత్ గోల్డ్ ఇది తీగ వస్తుంది సార్ మనకి స్టార్టింగ్. ఇది కూడా సేమ్ కుందన్ వస్తుంది, ఎమరాల్డ్ బీడ్ వస్తుంది.
ఓకే,
కింద కూడా మనకి లక్ష్మీదేవి చుట్టూ కుందన్ బీడ్స్ ఉన్నాయి సార్, కుందన్ స్టోన్స్ ఉన్నాయి.
అవును, ఓకే
లక్ష్మీదేవి కూడా ఎంగ్రేవింగ్ లో బాగా కనబడుతున్నారు. కింద వచ్చేసి మనకి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పల్స్ ఇచ్చారు సార్.
ఓకే, ఇదెంత weight?
దీని నెట్ వెయిట్ వచ్చేసి సార్ మనకి 27 grams sir, including chain తో 27 గ్రామ్స్ ఉంది సార్.
27 grams.
చైన్ వద్దనుకుంటే 23 గ్రామ్స్ వరకు క్లోజ్ అవుతుంది సార్.
నెక్స్ట్ లెవెల్లో ఉంది ఇది, నెక్స్ట్ లెవెల్లో. సో ఇది డిఫరెంట్ కనిపిస్తుంది.
ఇదో సార్,
పర్వాలేదు, ఇలా చూపిద్దాం. ఎంత బాగుంది ఇక్కడ పెట్టేసి.
ఇది 18 క్యారెట్ గోల్డ్ వస్తుంది సార్ మనకి.
ఓ, 18 క్యారెట్స్ లో కూడా అవైలబుల్ ఉన్నాయి అంటే.
యా 18 క్యారెట్ లో కూడా అవైలబుల్, కంటే అవైలబుల్ ఉంది సార్ మన దగ్గర అయితే.
ఓకే,
ఇంకా స్టార్టింగ్ చూసుకున్నట్టయితే కంటే టైప్ స్టార్ట్ అవుతుంది. పైన కూడా చిన్న సీజర్ స్టోన్స్ హ్యాంగింగ్ చేశారు సార్ మనకి. కింద వచ్చేసి గోల్డ్ బాల్స్ అండ్ మధ్యలో వచ్చేసి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారు sir.
బాగా ఇచ్చారు finishing అసలు,
Yeah sir, complete neat and neat ఉంటుంది. కింద వచ్చేసి pendant Lakshmidevi and emerald and CZ combination లో ఉంది సార్. యా సార్, ఇది నెట్ వెయిట్ వచ్చేసి మనకి 46 గ్రామ్స్ ఉంది సార్.
సూపర్ సూపర్, ఎంత బాగుందో. 46 గ్రామ్స్, సూపర్.
యా
సో ఇంకా ఇంకా చాలా చాలా కలెక్షన్ అయితే మన ముకుందా జ్యువెలర్స్ లో ఉందండి.
యా చూసుకోవచ్చు ఇక్కడ కావాలంటే.
మార్నింగ్ నుంచి మీరు ఈవినింగ్ వరకు అలా చూస్తూనే ఉండొచ్చు ఎన్ని కలెక్షన్ ఉందో. సో డెఫినెట్ గా మీరైతే ఒకసారి షోరూమ్ విజిట్ చేయండి. ఒకవే Mukunda jewellers, Khammam, Kukatpally, kothapet. ఓకేనా అండి? సో మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డెఫినెట్ గా మీకు ఎంత బాగా నచ్చుతాయి అనుకున్నాను. So sir మంచి మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయి, బోల్డ్ స్కీమ్స్ ఉన్నాయి. స్కీమ్స్ సంబంధించిన వీడియో కూడా నేను పెడతానండి. మన kothapet సంబంధించిన దాంట్లో కూడా వీడియో పెడతాను. సో ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Mukunda jewellers kothapet సంబంధించిన అన్ని వీడియోస్ కూడా ఈ ఛానల్లో వస్తుంటాయి అన్నమాట. Thank you so much watching. Bye bye అండి.